Hello guys, welcome back to DHARMAVARAMTIGER's YouTube channel. మీరు చూస్తున్నది ధర్మవరం టైగర్స్ యూట్యూబ్ ఛానలే. Please subscribe, like, share, comment చేయండి. మనం చూస్తున్నది అక్షరాల ధర్మస్థలంలోని శ్రీ మంజునాథ స్వామి. ఆ దేవదేవుడి దేవాది దేవుడు, మహాదేవుడు, ఈశ్వరుడు అనేక పేర్లతో పిలువబడే ఈ దేవుని నామాలు ప్రతి చోట నిత్యము సాంబశివుడు, హరహర మహాదేవ, ఓం నమ శివాయ. మన కొక్కే సుబ్రహ్మణ్యంలోని పుష్కరిణి చాలా ఆహ్లాదంగా, నీట్గా బాగుంది. అక్కడికి వెళ్ళిన వారు స్నానాలు ఆచరించి దేవుని దర్శనం చేసుకోండి. అలాగే మన మంజునాథ స్వామి చూస్తున్నారు కదండి రూట్ మ్యాప్. ఎక్కడికి వెళ్ళాలన్నా అక్కడ రూట్ చూసుకొని బస్టాండ్ దగ్గరలోనే ఉంది. అలాగే మన మంజునాథ స్వామి ఆలయం లక్ష దీపోత్సవ ఆరాధన చాలా బాగా అద్భుతంగా జరుగుతుంది. సంవత్సరానికి ఒక్కరోజు, ఆ రోజు మాత్రమే అక్కడికి వెళ్ళాలి. లక్ష దీపారాధన అంగరంగ వైభవంగా ఊరేగుతున్న మన శ్రీ ధర్మస్థల మంజునాథ స్వామి ఎలా ఊరేగుతున్నారో చూడండి. రథసప్తమి అలా సంవత్సరానికి ఒక్కరోజు అక్కడ జరుగు వేడుకలను అందరూ తిలకించడానికి కర్ణాటక నుంచి, మన ఆంధ్రప్రదేశ్ నుంచి, అలానే తమిళనాడు, అలాగే మన చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాలు అన్నీ కర్ణాటక, తమిళనాడు ఎక్కడ చూసినా ఆ రోజు మాత్రం జనసందోహం అంగరంగ వైభవంగా ఉంటుంది. అక్కడ తిలకించడానికి ఎంతమందో చూస్తుంటే మన రెండు కళ్ళు చాలవు. చూడండి దీపారాధన. మన మనసులో ఏమైనా తలుచుకుంటే అక్కడ దేవదేవుని సన్నిధి బయట ఈ విధంగా దీపారాధన చేస్తారు. మీరు కూడా అక్కడికి వెళ్ళినప్పుడు తప్పక ఏదైనా కానీ మనసులో అనుకొని ఈ విధంగా చేయండి. మన మనసులోని కోరికలను తీర్చే భగవంతుడు, ఏకైక దేవుడు మన ధర్మస్థల శ్రీ మంజునాథ స్వామి. మీరు కూడా అక్కడికి వెళ్ళినప్పుడు ఈ విధంగా ఆచరించండి.
అలాగే అక్కడ శ్రీ మంజునాథ స్వామి గార్డెన్ ఉంది. ఆ గార్డెన్ కూడా చాలా ఆహ్లాదంగా, వాతావరణం మన మనసుకు హత్తుకునేలాగా అంత అందంగా ఉంటుంది. అక్కడ మీరు ఎంతసేపు అయినా ఉండడానికి టైమింగులు ఉంటుంది. పొద్దున్నే 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు టైమింగ్, అంతే. అక్కడ క్లోజ్ చేసేస్తారు. మళ్ళీ మనము అక్కడ చూడవలసినవి చిన్న చిన్న చేపలు, అలాగే పెద్ద చేపలు, కలర్ఫుల్వి చాలా వెరైటీస్ ఉన్నాయి. మీరు కూడా మిస్ కాకండి మన ధర్మస్థలం. అక్కడికి వెళ్ళాలంటే మనకు ఆ దేవుని కృప కటాక్షాలు ఉండాలి. హాలిడేస్ వచ్చినప్పుడు చిన్నపిల్లలు ఫ్యామిలీ వెళ్ళండి. ట్రైన్ సదుపాయం ఉంది, బస్సు ఉంది. మీరు అక్కడికి ప్లేస్ మాత్రం మిస్ చేయొద్దండి. చూడండి, ఆనందంగా ఉంటుంది. మనసును ఉత్తేజపరిచే ఆహ్లాదకరమైన వాతావరణం. అలాగే ఇక్కడ గార్డెన్లో మనకు కావాల్సినవి చూస్తూ ఉండాలనిపించేటివి కలర్ఫుల్ చేపలు ఈ గార్డెన్లో అందంగా ఆనందంగా ఉండడానికి కూడా వీలుంటుంది. అలాగే మీకు కూడా ఈ ధర్మస్థల ట్రావెలింగ్ నచ్చింటే కామెంట్ చేయండి. మీరు కూడా ఎన్నిసార్లు వెళ్ళారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ఫిష్లు కలర్ఫుల్గా ఉన్నాయి. మీకు కూడా నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ మా DHARMAVARAMTIGER's యూట్యూబ్ ఛానల్లో ప్రసారం చేస్తూ ఉంటాం. ఏ ఊరికి వెళ్ళినా అక్కడ స్పెషల్గా ఉన్నవి మీకు వీడియోస్ పెడుతూ ఉంటాము. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు సబ్స్క్రైబ్స్లోకి వెళ్ళి అక్కడ ఉన్న మా వీడియో సింబల్ని చూసి మా వీడియోస్ని, షార్ట్స్ని చూస్తారని నేను ఆస్వాదిస్తున్నాను. అలాగే ఈ ఫిష్లు ఎంతమంది మీ ఇంటి లోపల ఇలాంటివి పెంచుకుంటున్నారో అవి కూడా కామెంట్ చేయండి. చాలా అద్భుతంగా ఉన్నాయి కదండి ఫిషింగ్.
అలాగే మన ధర్మస్థలం టూర్ మాత్రం ఎవ్వరూ మిస్ కాకండి. అలాగే ఈ వీడియోను మరింత మందికి షేర్ చేయండి.
Thank you.
ఇంకా చాలామంది మా వీడియోస్ చూస్తారు brother. Thank you all of you. అలాగే ఇక్కడ చూస్తున్న ఫిష్ పేరు డ్రాగన్ ఫిష్. మీకు తెలిసిన విధంగా మీకు ఏ ఫిష్ పేర్లు తెలిసిన కామెంట్ రూపంలో తెలియజేయండి. చాలా ముద్దొస్తున్నాయి కదండి చేపలు, ఒకటా రెండా, అలాగే కలర్ఫుల్వి రకరకాలు ఉన్నాయండి ధర్మస్థలంలో. మీరు కూడా ఇలాంటివి చూసి ఆనందించండి. DHARMAVARAMTIGER's YouTube ఛానల్ని ఫాలో కాండి.